ఆవుంగా వస్తాను. జావుంగా వెళ్తాను. ఆవుంగి వస్తాను. జావుంగి వెళ్తాను. ఆవుంగా అనేది పుంలింగం. ఆవుంగి అనేది స్త్రీలింగం. నహి ఆవుంగా రాను. నహి జావుంగా వెళ్ళను. నహి ఆవుంగి రాను. నహి జావుంగి వెళ్ళను. తుమ్ హమారే ఘర్ కబ్ ఆవోగే. ఆవోగే అంటే వస్తావు. అలాగే ఆవోగే అనేది పుంలింగ్. నువ్వు మా ఇంటికి ఎప్పుడు వస్తావు? మై తుమ్హారే ఘర్ కల్ ఆవుంగా. నేను మీ ఇంటికి రేపు వస్తాను. తుమ్ హమారే ఘర్ ఆవోగే క్యా. ఆవోగే క్యా అంటే వస్తావా? నువ్వు మా ఇంటికి వస్తావా? మై తుమ్హారే ఘర్ నహీ ఆవుంగా. నేను మీ ఇంటికి రాను. తుమ్ హైదరాబాద్ కబ్ జావోగి. జావోగి అంటే వెళ్తావు. అలాగే జావోగి అనేది స్త్రీలింగ్. నువ్వు హైదరాబాద్ ఎప్పుడు వెళ్తావు? మై హైదరాబాద్ కల్ షామ్ కో జావుంగి. నేను హైదరాబాద్ రేపు సాయంత్రానికి వెళ్తాను. మా మై హైదరాబాద్ కో జావుం క్యా. జావుం క్యా అంటే వెళ్ళనా? అమ్మ నేను హైదరాబాద్కు వెళ్ళనా? ఠీక్ హై తుమ్ కల్ జావో. జావో అంటే వెళ్ళు. సరే నువ్వు రేపు వెళ్ళు. ఆయేంగే వస్తాము లేదా వస్తారు. జాయేంగే వెళ్తాము లేదా వెళ్తారు. నహి ఆయేంగే రాము లేదా రారు. నహి జాయేంగే వెళ్ళము లేదా వెళ్ళరు. ఆప్ షాదీ మే కబ్ ఆయేంగే.
మీరు పెళ్ళికి ఎప్పుడు వస్తారు? హమ్ షాదీ మే కల్ ఆయేంగే. మేము పెళ్ళికి రేపు వస్తాము. ఆప్కే ఘర్ ఆజ్ రిష్తేదార్ ఆయేంగే క్యా? ఆయేంగే క్యా అంటే వస్తారా? మీ ఇంటికి ఈరోజు బంధువులు వస్తారా? హమారే ఘర్ ఆజ్ రిష్తేదార్ నహీ ఆయేంగే. మా ఇంటికి ఈరోజు బంధువులు రారు. కల్ మై తుమ్హారే ఘర్ ఆవుం క్యా? ఆవుం క్యా అంటే రావచ్చా? రేపు నేను మీ ఇంటికి రావచ్చా? కల్ మై తుమ్హారే ఘర్ నహీ ఆవుం క్యా? నహీ ఆవుం క్యా అంటే రావద్దా? రేపు నేను మీ ఇంటికి రావద్దా? కల్ మై తుమ్హారే ఘర్ ఆవుం యా నహీ? రేపు నేను మీ ఇంటికి రావలెనా వద్దా?